మరికొద్ది రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతా ఉంది. ఈ గుంటూరు ఛానల్ కింద దాదాపు 27,000 ఎకరాలు సాగులో ఉంది భూమి. ఈ గుంటూరు ఛానల్ కింద దాదాపు ఒక 25 గ్రామాలు ఈ కాలువ కింద సాగులో ఉన్నాయి. అయితే గత సంవత్సరం వచ్చినటువంటి భారీ వర్షాలకి కట్టలన్నీ కూడా తెగిపోయి కోసుకుపోయి బలహీనపడిపోయి ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే ఈ అండర్ డ్రైనేజీ ఉన్నటువంటి ఈ కట్టల దగ్గర కట్టినటువంటి గోడలు కూడా పడిపోయి ఆ కాలువ కట్ట మీద నడవాలన్నా కూడా రైతులు భయపడే పరిస్థితి కనపడతా ఉంది. చినకాకాని గ్రామంలో దీనికి ఉదాహరణగా ఇప్పుడు మీరు అందరూ చూశారు, గోడ అంతా పడిపోయి సగం కాలువ కట్ట కోసుకుపోయి ఉన్నటువంటి పరిస్థితిని. రేపు వర్షాలు బిగినైతే ఈ రైతులు అసలు ఈ కట్ట మీదగా వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఇంకొక 15-20 రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతా ఉంది. ఈ పనులన్నీ ఎప్పుడు చేస్తారని చెప్పేసి రైతులందరూ కూడా ఆందోళన పడతా ఉన్నారు. అలాగే కాలువలో ఉన్నటువంటి గుర్రపు డెక్క, తూటాకు మెలేసుకుపోయి అసలు కాలువ కూడా కనపడిన పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఈ గుర్రపు డెక్క, తూటాకును కూడా తొలగించి ఈ నీటి ప్రవాహానికి ఎటువంటి ఆటంకం లేకుండా చేయాల్సిన పని ఉంది. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా అధికారులు కానీ, మొన్న మధ్య ఎన్నికైనటువంటి నీటి సంఘాల అధ్యక్షులు కానీ వాళ్ళు తీవ్రమైన నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు. వారి మీద రైతులందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. తక్షణమే ఈ అధికారులు వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగి ఈ మరమ్మతు కార్యక్రమాలన్నింటినీ కూడా తక్షణమే చేపట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కాలువ పరిశీలన ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. ఈ కాలువ పరిశీలనలో మా నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ ఊళ్ళో రైతులందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ మరమ్మతు కార్యక్రమాలను చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కాలువ వచ్చేసరికి 1966లో ఈ కాలువ ప్రారంభించడం జరిగింది. ఈ కాలువ మన విజయవాడ బ్యారేజ్ నుంచి దాదాపు 47 కిలోమీటర్లు దీని వైశాల్యం. తర్వాత మంగళగిరి నియోజకవర్గం, తర్వాత పొన్నూరు నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గం. ఈ నియోజకవర్గం 47 కిలోమీటర్లు కూడా 30 గ్రామాలకి తాగునీరు, 30,000 ఎకరాల సాగునీరు కూడా ఈ కాలువ ద్వారా సప్లై అవుతుంది. ఈ కాలువకి అనేక రకాలుగా మరి దాదాపు 60 సంవత్సరాలు పైబడిన ఆ కాలువ ప్రారంభించిన దశ నుంచి ఈ రోజు వరకు దాన్ని మరమ్మతులు కూడా పూర్తిగా చేయక పోయిన ఆగస్టులో పడిన తుఫానికి కాలువ గట్లన్నీ కూడా 40 షాట్ల గళ్ళు పడిపోయింది. ఆ రోజు ఇసుక బస్తాలు వేసి తాత్కాలికంగా గళ్ళు అయితే బిగేశారు, కానీ అది మరమ్మతులు చేయకుండా ఇంతవరకు ప్రారంభించాల. గత పోయిన సంవత్సరం కూడా 1,20,00,000 రూపాయలు గుర్రపక్కనాడు తూటుకాడ తీయటానికి ఎస్టిమేషన్లు వేసి ఎప్పుడు జూలై చివరికి మొదలుపెట్టి దాదాపు 1,20,00,000కి 60 లక్షల రూపాయలు కూడా వర్క్ చేయకుండా తూతు మంత్రంగా దులిపేసుకున్నారు. ఈ దశలో కూడా తొలకరి ప్రారంభ దశలో మరి మే అయిపోయింది, జూన్ కూడా వచ్చింది. మరి ఈ విజయవాడ నుంచి ఈ బ్యారేజీ నుంచి ప్రారంభించిన కాలువలో దాదాపు గుంటూరు మున్సిపాలిటీకి, మంగళగిరి కొన్ని ప్రాంతాలకు దీని ద్వారా మంచినీళ్ళు సప్లై అవుతుంది. మంగళగిరి డ్రైనేజీ, మరి అట్లానే గుంటూరు ఆటోనగర్ డ్రైనేజీ అంటే కాలువలో కలుస్తుంది. దాని తర్వాత మానసరోవరం దగ్గర కూడా డ్రైనేజీ వచ్చి కలుస్తుంది. ఈ కాలువ మీద కట్టిన సప్టాలన్నీ కూడా శిథిల వస్తున్నది. ఉదాహరణకు ఈ కాలువ మీద కట్టిన వంతెన కూడా శిథిల వస్తుంది. అట్లానే పెదకాకాని దగ్గర, తక్కెలపాడు దగ్గర, అదే రకంగా పత్తిపాడు నియోజకవర్గంలో ఈ కాలువ నుంచి జల్లవాగు అని 6 కిలోమీటర్లు ఉంటుంది. ఆ జల్లవాగు కూడా పూర్తిగా గుర్రపు తూటుకాడతోటి శిథిల అవసరం అని అక్కడ అనేక రకాలుగా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే తాత్కాలిక రిపేర్లు ఏమో జరుగుతాయి. ఈ మధ్యకాలంలో లోకేష్ గారు కూడా ఏదో వస్తా పోతా వాళ్ళని ఏదో రెండు గుర్రపు నాకు కాడలు తీసి నేను చేసినట్టే ఆయన చెప్తే మేము కూడా నిజంగా చేస్తున్నాడే అనుకున్నాం. మరి ఆయన కూడా ఏమి దాన్ని చూస్తే జరిగింది. దీనికి ఎస్టిమేషన్లు కానీ నిధులు ఏర్పాటు చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు కాలువ మీద ఎంత ఖర్చు అవుతుంది, ఎస్టిమేషన్లు యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తారు అనుకున్నాం, అది లేదు. ఇంకొక విషయం ఏంటంటే హై లెవెల్ ఛానల్ పెద్దోట్లపూడి 5 కోట్ల రూపాయలు గత టీడీపీ గవర్నమెంట్లో ఎస్టిమేషన్ వేస్తే, మరి అదే రకంగా పోయిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా 3.5 కోట్ల రూపాయలు TDP government Telugu Desam work order ఇచ్చి 3,50,00,000 రూపాయలు పనిచేశారు. 1.5 కోటి రూపాయలు వాళ్ళకి ఇంకా ఇవ్వాల్సిన ఇవ్వగా మరి విడుదల నిధులు విడుదల చేయక అది కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉంది. దాని వెంటనే కూడా హై లెవెల్ ఛానల్, నల్ల డ్రైనేజీ ఒకటి ఉంది. నల్ల డ్రైనేజీ కూడా చెట్లు అది పెరిగి అడవిలాగా తయారైపోయింది. ఈ జిల్లా స్థాయిలో ఉన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు, పంట కాలువలు, బోత కాలువలు అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికగా రిపేర్ చేసి రైతాంగానికి ఉపయోగపడాలని చేస్తున్నాం.
కాకా నుంచి నంబూరు వరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా కమిటీ, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ కమిటీ, కమ్యూనిస్ట్ పార్టీ కలిసి ఈరోజు ఈ రైతుల్ని ఈ కాలువ యొక్క పరిశీలన చేస్తూ రైతుల్ని విచారించడం జరిగింది. ఈ గుంటూరు ఛానల్లో గత ఎప్పుడు సంవత్సరం ఎప్పుడు చూసినా కానీ తూటాకుతో పెరిగిపోయి నీళ్లు రావడానికి, నీళ్లు పెట్టుకోవడానికి కూడా రైతులకు ఇబ్బందికరంగా పరిస్థితి ప్రతి సంవత్సరం ఉంటుంది. మొన్న మధ్య మరి నీటి సంఘాల ఎలక్షన్ జరిగినాయి. నీటి సంఘాల ఎలక్షన్ జరిగింది, మరి బాధ్యులు ఏం చేస్తున్నారో తెలియదు, ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారో తెలియదు. మొన్న ఈ మధ్య మా మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు పరిశీలించి వడ్లపూడి వెళ్తా ఈ తూటాకి తొందరగా రిమూవ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా అవుతుంది ఇంతమటికి దాని మీద ఎక్కడ కూడా ఒక మిషన్, పొక్లి మిషన్ కానీ ఒక మనిషి కానీ వచ్చి బాగు చేసింది లేదు. అదిగాక కట్ట కూడా మొన్న ఈ మధ్య ఆగస్టులో జరిగిన వర్షాలకి 44 సాట్ల కట్ట దిగిపోయి కట్ట అంతా కూడా చాలా చిందరవందరగా రేపు పంటకెళ్తే రైతు బండేసుకుని వెళ్ళి ఒక ఈ కట్ట వేసుకునే పరిస్థితి కూడా టాటర్ మీద కనబడే పరిస్థితి ఉంది. అందువల్ల ఈ కట్టను బాగు చేయాలి, ఈ అంతనే తూటాలు తీయాలి, రైతుల్ని సరైన టైంలో సరైన టైంకి నీళ్లు అందించే పరంగా అదేవిధంగా ప్రభుత్వాలు, అదేవిధంగా నీటి సంఘాలు ఆలోచన చేయాలి తప్పితే ఇంతమటికి బడ్జెట్కే పరిమితం అవుతుంది తప్పితే నిధులు ఒక రూపాయి ఖర్చు పెట్టి దాఖలేదు. మళ్ళీ ఆ టైంకి వచ్చేళ్ళకి హడావుడిగా ఏదో 4 మిషన్లు తెస్తారు, 100 కోట్లకి అంటారు, 50 కోట్లు 40 కోట్లు వర్క్ చేసి మిగతా డబ్బులకి అయిపోయిందని చెప్పి బడ్జెట్ జరుగుతుంది తప్పితే పరిపూర్ణమైనటువంటి ఈ యొక్క తూటాకి నిర్మూలన కానీ ఈ యొక్క కట్ట నిర్మూలన పని కానీ చేయట్లేదు, చేయాలని చెప్పి రైతులు కోరుతున్నారు. అట్లాగే రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ యొక్క సమస్యని త్వరితగతిన అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరి చూస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి మరి ఇక్కడ రాజధాని కూడా ఉంది, ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉంటున్నారు, మరి లోకేష్ గారు ఉంటున్నారు, అట్లాగే పొన్నూరు పక్కనే, అదేవిధంగా పత్తిపాడు అంతా కూడా అధికార పార్టీ ఉంది. ఈరోజు ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, ముఖ్యమంత్రికి ఏ ఇబ్బందో తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం వెంటనే త్వరితగతిన తూటాకి కానీ ఈ కట్టని రిమూవ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.